పిల్లవారా ముసలిదాన్ని కలవరించుచున్నది.
పిలవరా ముసలిదాన్ని కలువరించుచున్నది.
పిలవారా ముసలిదాన్ని కలవరించుచున్నది.
పిలవరా ముసలిదాన్ని కలువరించుచున్నది.
నిలవదయది మేతాకు ఏమయో లేకున్నది.
నిలువది అది మేతాకు ఏమీ లేకున్నాను.
నిలవదయది మేతాకు ఏమయో లేకున్నది.
నిలువది అది మేతాకు ఏమీ లేకున్నాను.
పిలవారా ముసలిదాన్ని కలవరించుచున్నది.
పిలవరా ముసలిదాన్ని కలవరించుచున్నది.
ఒరే సుబాహుడా, సరుగుణ ముసల్దాన్ని పిలుము, అది మేతాకు లేక బహు వేసాడుచున్నది.
రంగుగా నరులను మృంగుమని చెప్పును.
రంగుగా నరులను మింగుమని చెప్పుదు.
రంగుగా నరులను మృంగుమని చెప్పును.
రంగుగా నరులను మింగుమని చెప్పుదు.
పొంగోచు గంగాపురి రంగన్ని గొలిచేరా.
పొంగుచు గంగపురి రంగాన్ని గొలుసుదు.
పొంగోచు గంగాపురి రంగన్ని గొలిచేరా.
పొంగుచు గంగపురి రంగాన్ని గొలుసుదు.
రంగుగా నరులను మృంగుమని చెప్పును.
రంగుగా నరులను మింగుమని చెప్పుదు.
అరే పిలువరు, ఆలస్యం వేళ ముసలిదాన్ని.
ఓ అబ్బా, ఓ అబ్బా, ఏ బయటికి రా ఓ అబ్బా.
పోమా పోమా
ఇప్పుడు అటువైపు పాడు. ఏరా నన్ను ఎందుకు పిలిచితిరా సుబాహుడా?
రావణ రాజేంద్రుడు నిన్ను తోలుకరమ్మని ఆజ్ఞాపించినాడు.
అయితే పోదాం బాబు, మొసమ్మ మాంసం పోషించి వస్తాము.
కస కస రావే ముసలవ్వా, రాజు ఎస్తడట
రావే ముసలవ్వ రాజు సడట మాంసము.
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబో.
రాజు ఇస్తాడట మాంసంబు.
సరసర రావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
గుణగుణ బలిగిత గుట్టలు గోలును,
గుసగుస బలికితే గుట్టలు గోలును,
గుసగుస బలిగిత గుట్టలు గోలును,
గుసగుస బలికితే గుట్టలు గోలును,
చేస్తారాట మధ్యమూలు,
కోస్తారాట మధ్యములు,
చేస్తారాట మధ్యమూలు,
కోస్తారాట మధ్యములు,
చేస్తారాట మధ్యమూలు,
కోస్తారాట కొండ చిలువలను,
కోస్తారాట కొండ తిరుమలలు,
కోస్తారాట కొండ చిలుమల.
తిండికేమో ఇస్తారాట,
తిండికేమో ఇస్తాడాట,
తిండికేమో ఇస్తారాట.
తిండికేమో ఇస్తాడాట.
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
సరసర రావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
కత్తి కోత నెత్తురాట,
కత్తి కోతానెత్తురాట,
కత్తి కోత నెత్తురాట,
కత్తి కోతానెత్తురాట,
కలహములు గలుగునాట,
కలహాములు గలుగునాట,
కలహములు గలుగునాట.
కలహాములు గలుగునాట.
చిత్తాజూడు గంగా పోరే,
ఇస్తామురే గంగాపూరే,
చిత్తాజూడు గంగా పోరే,
చిత్తాదుడు గంగాపూరే,
అచ్యుతుడే మనకాధారమురా,
అచ్యుతుడే మనకాధారమురా,
అచ్యుతుడే మనకాధారమురా.
అచ్యుతుడే మనకాధారమురా.
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబో.
సరసర రావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
ఒరే మహిష సుబాబులారా, మన రాజుగారి ఆజ్ఞ పోదాం పదము.
పోదాంపా.
పోదాం బామ్మ.
కానీ నా యొక్క మనవి, యుద్ధము చేయాలరా మారీచా,
యుద్ధమే చేయాలిరా మారీచుడా,
యుద్ధము చేయాలరా ఓ మారీచా,
యుద్ధమే చేయాలిరా ఓ మారీచ,
యుద్ధము చేయాలరా మారీచా,
యుద్ధమే చేయాలిరా మారీచుడా,
కేకాలు
కేకలు పెట్టాలిరా ఓ మారీచ,
కేకాలు పెట్టాలరా
కేకాలే పెట్టాలెరా ఓ మారీచ.
సిద్ధుల తపసుల వద్దకి పోయేవాని,
సిద్ధుల తపసీల వద్దకే పోయి వారి,
సిద్ధుల తపసుల వద్దకు పోయేవాని,
సిద్ధుల తపసీల వద్దకే పోయి వారి,
రద్దులు మాన్పోలరా ఓ మారీచ,
రద్దులే మాన్పాలెరా ఓ మారీచ,
రద్దులు మాన్పోలరా ఓ మారీచ,
రద్దులే మాన్పాలెరా ఓ మారీచ,
యుద్ధము చేయాలరా ఓ మారీచ.
యుద్ధమే చేయాలెరా ఓ మారీచ.
రే మారీచ సుబాబులారా, మన రాజుగారి ఆజ్ఞ అనేది పోదాం, మనము యుద్ధం చేయాలి.
పోదాం పోదాం పోదాం.
ఉన్నారు వాళ్ళ పిల్లలు రెడీ ఉన్నారు,
ఉన్నారు ఉన్నారు.
అట్లు పో ఉరికి రావాలి. పిల్లల బాటాలరా సుబాహుడా,
పిల్లలు పట్టాలెరా ఓ మారీచ,
పిల్లల బాటాలరా సుబాహుడా,
పిల్లలు పట్టాలెరా ఓ మారీచ,
పిల్లల తల్లుల పట్టుగా తినియు,
పిల్లల తల్లుల పట్టుగా తినియువారు,
పిల్లల తల్లుల పట్టుగా తినియు,
పిల్లల తల్లుల పట్టుగా తినియువారు,
కల్లుల ఓ మారీచ,
కల్లులే తాగాలెరా ఓ మారీచ,
కల్లుల ఓ మారీచ,
కల్లులే తాగాలెరా ఓ మారీచ.
కల్లులు దాగాలరా సుబాహుడా, ఓ డొల్లు రావాలరా సుబాహుడా.
డల్లు చూరాలరా సుబాహుడా,
డొల్లు చేపోవాలెరా సుబాహుడా,
డల్లు చూరాలరా సుబాహుడా,
డొల్లు చేపోవాలెరా సుబాహుడా,
పిల్లల మాటలరా సుబాహుడా.
పిల్లాలే వాటాలెరా సుబాహుడా.
ఒరే మనిష సుబాబులారా, తపస్సుల భంగ పెట్టి తల్లి పిల్లల నిడబాపి ఆనందముల మద్యము సేవింది వద్దాము పదము.
అమ్మా పోదాం పోదాము.
హలో
హలో,
రోడ్డు మీద ఉన్న వాళ్ళు దయచేసి లోపలికి రావాలని కోరుతున్నాను.
హలో, రోడ్డు మీద వాళ్ళు దయచేసి వాహనాలు వస్తున్నాయి.
కొండలు దుముకాలరా ఓ మారీచ,
కొండాలే దుముకాలేరా ఓ మారీచ,
కొండలు దుముకాలరా ఓ మారీచ,
కొండాలే దుముకాలేరా ఓ మారీచ,
పేరుండాల బాటాలరా ఓ మారీచ,
వాటాలేరా ఓ మారీచ,
పేరుండాల బాటాలరా ఓ మారీచ,
వాటాలేరా ఓ మారీచ.
దండిగాను సింహముల గుండెలు బట్టియు,
దండిగాను సింహముల గుండెల వట్టియు,
దండిగాను సింహముల గుండెలు బట్టియు,
దండిగాను సింహముల గుండెలో వట్టియు,
ఓ బండకే కొట్టాలరా ఓ మారీచ,
బండాకే కొట్టాలేరా ఓ మారీచ,
బండకే కొట్టాలరా ఓ మారీచ,
బండకే కొట్టాలేరా ఓ మారీచ.
గంగపూరి నిలయున్నదలు వాలరా ఓ మారీచ,
గంగపూరి నిలయున్నే దలవాలేరా ఓ మారీచ,
నిలయున్నదలు వాలరా ఓ మారీచ,
నిలయున్నే దలవాలేరా ఓ మారీచ.
కొండాల దుమ్ము కాలరా ఓ మారీచ.
కొండాలే దునకాలేరా ఓ మారీచ.
రోడ్డు పైన బండ్లు తీయాలి. రోడ్డు పైన ఉండకండి, వాహనాలు వస్తున్నాయి, జాగ్రత్త.
దండమిదిగో దానవేశ్వరుండజేరి
ఉంటిమి
దండమిదిగో దానవేశ వందజేయుంటిమి,
దండమిదిగో దానవేశ్వరండజేరి ఉంటిమి.
దండమిదిగో దానవేశ వందజేయుంటిమి.
రెండు పనులు ఏమగాని పిలువనంపవస్తిమి.
రెండు పనులు ఏమోగాని పిలువనంపవస్తిమి,
రెండు పనులు ఏమగాని పిలువనంపవస్తిమి.
రెండు పనులు ఏమోగాని పిలువనంపి వస్తిమి.
దండమిదిగో దానవేశ్వరండజేరి ఉంటిమి.
దండమిదిగో దానవేశ వందజేయుంటిమి.
ఏ రాక్షసేంద్రమా, మీరు పిలువనంపగా వచ్చినారు, ఏమి సమాచారమో తెలుపుండి మహారాజా.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించతే,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితే,
ఏ పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించతే,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితే,
ఏ సిద్ధి బుద్ధిమంతులనే ముగ్గురినే పిలిచితే,
బుద్ధి బుద్ధివంతులనే ముగ్గురిని పిలిచితే,
ఏ సిద్ధి బుద్ధిమంతులనే ముగ్గురినే పిలిచితే,
సిద్ధి బుద్ధివంతులనే ముగ్గురిని పిలిచితే,
ఏ పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించతే,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితే,
ఏ తాటకి మారీచ సుబాహులారా, నా బుద్ధి అందు యోచించిన కార్యము మీరు సిద్ధింపజేయవలేను.
అలాగే మహారాజా చెప్పండి. కొట్టాలా కొయ్యాలా నరకాలా చెప్పురి.
సంతతమున తెలుపుమయ్య వింతలేము మాకును.
సంతసముగా తెలుపమయ్య వింతలేము మాకును,
సంతతమున తెలుపుమయ్య వింతలేము మాకును.
సంతసముగా తెలుపమయ్య ఇంతలోన మాకును,
ఇంత ఏలయాజ్ఞ రీతి చేసెదాము మీకును.
ఇంతలేన నాకునే దర్శనైన మాకును,
ఇంత ఏలయాజ్ఞ రీతి చేసెదాము మీకును.
ఇంత ఏల యాజ్ఞను చేసెదాము మీకును,
సంతతమున తెలుపుమయ్య వింతలేము మాకును.
సంతసముగా తెలుపుమయ్య వింత ఏల మాకును.
అయ్యా రాక్షసేంద్ర, మీరు ఏ పనులు చెప్పినాను ఈ క్షణంలో సిద్ధి చేయగలము.
ఎల్లా లోకములందో యాగంబో చేయోతో, ఎల్లా లోకములందో యాగంబో చేయోతో,
లోకములందు యాగంబు చేయు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమె తో తో
చెల్లెవరి కొరకు చెప్పరేమి చూచు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమె తో తో
చెల్లెవరి కొరకు చెప్పరేమి చూచు,
ఎల్లా లోకములందో యాగంబో చేయోతో.
లోకములందు యాగంబు చేయుచు,
తాటకి మారీచ సుబాహులారా, ఎల్ల లోకములందు ఎవరెవరి గురించి ధ్యానించుచున్నారో నాకు తెలుపుము.
అలాగే మహారాజా.
అలాగే మహారాజా.
చూచి వచ్చదాము మాకు శుద్ధి మొదలుపుడి.
చూసి వచ్చేదాము మాకు శుద్ధి మొదలుపుడి,
చూసి వచ్చదాము మాకు శుద్ధి మొదలుపుడి.
చూసి వచ్చేదాము మాకు శుద్ధి మొదలుపుడి,
కాచుకొని ఆజ్ఞ రీతి చేసుటేల ఇప్పుడు.
కాచుకొని యాజ్ఞరీతి చేసుదాము ఇప్పుడు
కాచుకొని ఆచరీతి చేసుటేల ఇప్పుడు.
కాచుకొని ఆజ్ఞరీతి చేసుటేల ఇప్పుడు.
చూసి వచ్చేదాము మాకు శుద్ధి ఏమో తెలుపుడే.
చూసి వచ్చేదాము మేము సుబుద్ధేమో తెలుపుడే.
ఏ రాక్షసేంద్రమా, మేము ఏ తీరు విఘ్నములు కావించగలమో మాకేర్పరించుము.
దానవ కుల వైరి దర్పంబులనరింప యాగంబులేవియో సాగరాదో.
ఆ ఆ
అమరుల మేలుకై ఆచరించడు అగ్నిగుండంబులందు అగ్గి మండరాదో. హరినామమే కాని హరినామ స్మరణంబో త్రిజగములలో నెవ్వరు స్మరించరాదో. అమరలోక విజేత ఈ లంకాధినేత శాసనంబు ధిక్కరించు విష్ణు దానవుల చెరబట్టి చెరలో బంధించుడి దానవ శ్రేష్ఠులారా.
అలాగే మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారమే చేయుదుము.
అలాగే ప్రభు, అలాగే అలాగే మహారాజా, అలాగే మహారాజా.
అరే తాటకి మారిన స్వభావులారా, ఎల్ల లోకములందు ఈ త్రిజగములలో ఏ యాగములే గాని హోమములే గాని హరినామమే గాని వాని స్మరణ గాని విన్న గాని కన్నా గాని ఒక్కొక్కరిని చెరలో పెట్టి చిత్ర హింసలకు గురి చేయుడురా.
అలాగే మహారాజా. ఇన్నాళ్ళ మహారాజు బాబులారా, మన రాజుగారి ఆజ్ఞగా పోదాం పోదా ఒక్కొక్కరిని.
పోదాం పోదాం పోదాం.
హరిచత్రుడనుచు మీరు మరుగు తెలియకుందురా.
హరిచత్రుండనుచు మీరు మరుగు తెలియకుందురా.
కోరివాణ్ణి దలువ మీకు శౌర్యమెందు బాయరా.
కోరి వాణ్ణి దలువ మీకు శౌర్యమెందు వాయరా.
కోరివాణ్ణి దలువ మీకు శౌర్యమెందు బాయరా.
కోరి వాణ్ణి దలువ మీకు శౌర్యమెందు వాయరా.
హరిచత్రుడనుచు మీరు మరుగు తెలియకుందురా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుందురా.
రే రాక్షసులారా, మనకు విరోధి అయిన నారాయణుని ఎవరెవరైతే స్మరించుచున్నారో వారిని చిత్రహింసలకు గురి చేయము.
అలాగే మహారాజా, అలాగే మహారాజా,
వెళ్ళుము.
అయ్యా దశకంధరా,
అలాగే మహారాజా,
అలాగే.
పోయిదాం పోయిదాం పోయిదామా. వెళ్ళిపోయా.
అయ్యా దశకంధరా, దేవత యజ్ఞములను హరిభక్త వరులను శిక్షించి మేము ధ్యానించు వారిని రక్షించము వినుము.
తపసి గనులను బట్టి నేవో తరమవచ్చున తాటకే.
తపసి గనుల బట్టి నీవు తరమవచ్చే తాటకే.
తపసి గనులను బట్టి నేవో తరమవచ్చున తాటకే.
తపసి గనుల బట్టి నీవు తరమవచ్చే తాటకే.
యుగము కలిగిన నీవు గొప్ప యుక్తి దానవ తాటకే.
యుగము కలిగిన నీవు గొప్ప యుక్తి దానవే తాటకే.
యుగము కలిగిన నీవు గొప్ప యుక్తి దానవ తాటకే.
యుగము కలిగిన నీవు గొప్ప యుక్తి దానవే తాటకే.
తపసి గనులను బట్టి నీవు తరమవచ్చున తాటకే.
తపసి గనుల బట్టి నీవు తరమవచ్చే తాటకే.
ఏ తాటకి, నీవు మాయా మంత్ర శక్తులతో అనేక ఆశ్రమములు తిరిగి నారాయణాశ్రమములు చేయు వారిని శిక్షింపుము.
మహారాజా, అలాగే మహారాజా, ఇప్పుడే బయలుదేరాము. రావణ రాజేంద్ర, మేము పోయి వచ్చాము.